ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్ధన చేయవలెను. భూమి మీద ఉన్న ప్రతి మానవునికి శ్రమలు, కష్టాలు, బాధలు తప్పక ఎదురవుతాయి. ఏ చెట్టుకంత గాలి అన్నట్లుగా ఎవరికి తగ్గ శ్రమలు వారికి ఉన్నాయి. శ్రమలు లేని మానవులు ఈ భూమి మీద ఎవరూ లేరు. అయితే శ్రమ వచ్చినప్పుడు ఏమి చేయాలి? చాలామంది శ్రమ వచ్చినప్పుడు ఈ శ్రమలు నా వల్ల కాదు, నేను భరించలేను, చనిపోతే మంచిది అనే ఆలోచన చేసి ఎంతోమంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్న వారిని మనం రోజు చూస్తూ ఉన్నాం. చనిపోవటం వల్ల శ్రమలు పోతాయా? బ్రతికిన వారిని అనాథలు చేయడమే కాక ఆ చనిపోయిన వారి ఆత్మలు నిత్య నరకానికి వెళ్తాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే శ్రమ వచ్చినప్పుడు ఏమి చేయాలి? శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. రాజుకు ఒక కల రాగా ఆ వచ్చిన కల వల్ల ఆయన బాధపడుతూ రాజ్యంలో ఎవరైనా నాకు వచ్చిన కలను తెలియచేయాలి అని రాజ్యంలో ప్రకటించగా వారు తమరి కలను చెప్పండి, దాని భావమును మేము తెలియచేసేదమని వారు అనినప్పుడు రాజు, నేను కలను మర్చిపోయాను, కల దాని భావమును మీరు చెప్పకపోతే జ్ఞానులనందరినీ సంహరించెదను అని రాజు అనినప్పుడు ఈ మాటలు విన్న దానియేలు, ఈ భయంకరమైన శ్రమ నుండి మేము తప్పించబడాలి అంటే దీనికి పరిష్కారం ప్రార్థన అని దానియేలు తన స్నేహితులతో ప్రార్థించినప్పుడు ఆ కల కల భావమును దానియేలునకు దేవుడు తెలియచేశాడు. ఆ జ్ఞానులందరూ రక్షించబడ్డారు అని దానియేలు పుస్తకం రెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. ప్రియా దేవుని బిడ్డలారా, భయంకరమైన శ్రమ వచ్చినప్పుడు దానియేలు చేసిన పని ప్రార్థన కదా. ఆ ప్రార్థన దానియేలు శ్రమను పోగొట్టినప్పుడు నీవు ప్రార్థిస్తే నీ శ్రమ నుండి దేవుడు నిన్ను కాపాడా? తప్పక కాపాడతాడు. మరి దిగులు చేయకుండా నీకున్న శ్రమలు దేవునికి ప్రార్థించు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నీకున్న శ్రమ నుండి తప్పించునుగాక. Amen. God bless you all.